నమస్తే, welcome to AnanthagiriNews. Vikarabad Sivareddypeta చెరువులో సోమవారం ఉదయం పొగమంచు కారణంగా ఓ కారు దూసుకు వెళ్ళింది. వేగంతో పాటు పొగమంచు కారణంగా కారులో వెళ్తున్న ఐదుగురు సాఫ్ట్వేర్ ఎన్ఆర్ఐ ఫ్యామిలీ ఫ్రెండ్స్ చెరువులో పడ్డారు. చెరువులో దూసుకెళ్లిన ప్రమాదంలో నలుగురు వ్యక్తులు సాగర్, రఘు, మోహన్, ఎన్ఆర్ఐ పూజిత ప్రమాదం నుండి బయటపడి వికారాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చెరువులో గల్లంతైన గుణశేఖర్ ఆచూకీ ఇంకా తెలియలేదు. పోలీసులు అందుకోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇదిలా ఉంటే అటుగా వెళ్తున్న రాష్ట్ర స్పీకర్ గెడ్డం ప్రసాద్ కుమార్, జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేంద్రారెడ్డి సంఘటన వద్ద ఆగి ప్రమాదానికి గల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలపై అక్కడే ఉన్న పోలీసులతో ఆరా తీశారు. ఎక్కడి నుండి వచ్చారు, ప్రమాదం ఎలా జరిగింది అనే విషయాలను పోలీసులను అడిగి తెలుసుకుని గల్లంతైన వ్యక్తిని త్వరగా గుర్తించేలా చర్యలు తీసుకోవాలి అని సూచించారు.
గజయితగాళ్ళు మంచి ఎక్కువ మందిని పెట్టి
మన వికారాబాద్ ఉందా?
కాదు, వైజాగ్ అంటే
వైజాగ్ అంటే
వైజాగ్.
గారు
ఈ గజయితలను ఎక్కువ పెట్టాలి మన సీఏ గారు.
పది మందిని పెట్టామన్నా, టెన్ మెంబర్స్ వచ్చి ఉండే ఇప్పుడు
ఎంఆర్ఓ సార్ చెప్పిందమ్మా, టెన్ మెంబర్స్
వెళ్ళిపోయినరా మళ్ళీ?
లోపలికి వెళ్ళిపోయిన
పైకి వాటర్ కూడా ఫ్లో ఉంది కదండి, ఇది పైకి నీళ్ళు వస్తున్నాయి, లైట్గా వస్తున్నాయి కాబట్టి మెల్లగా బాడీ కూడా దూరం పోయే అవకాశం కూడా ఉంటుంది, కదలనికి అవకాశం ఉంటుంది.
వస్తున్నాయా? కదలని
ఆ డోర్ సైడ్ ఉన్న అబ్బాయి పడ్డాడు సార్. ఈ లో ఇక్కడ పడ్డాడని డౌట్ వస్తుంది. ఇక్కడ పడితే వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆ కార్ పడ్డ ప్లేస్లో కూడా పెద్ద లోతు లేదు, ఈ ఈ లోతే ఉంది. బట్ పోయేటప్పుడు ఆ back side door, driver back side ఉంది, ఆ డోర్ పక్క ఎక్కువ డ్యామేజ్ అయింది. ఈ ఎడ్జింగ్ దాకా కల్వర్ట్ ఎడ్జింగ్ దాకా
ఈ మూల తాకిందన్న, ఇది కలవాటు ఉంది ఇక్కడ,
మూలదానికి ఇట్లా
అలవాటు ఉందా?
ఉంది కలవాటు ఉంది, ఈ కలవాటు కలవాటు తాకింది.
అలవాటు ఉంది ఆడ తాకింది. ఆ మొత్తం అంతా తాగితే ఆగుతుండే పాపం.
వచ్చినాం శివరెడ్డి.
ఎక్కువ క్యాజువాలిటీ ఎక్కువ అయ్యేది.
కరెక్ట్ గ్యాప్ ఏదైతుందో గ్యాప్ లెక్కించి పడాలి నా వాళ్ళు.
ఇదే గ్యాప్ సున్నా ఆరు ఫీట్ల ఫీట్.
ఇదే గ్యాప్ ఇదే గ్యాప్ లెక్కించి పడాలి.
లేదన్నా, నేను కార్లో పండుకున్నా, వీళ్ళు సడన్ గా ఆపిండ్రు.
మంకూరు పడ్డది కదా, ఎక్కడ సుధరాయించలేదు వాళ్ళు.
నేను తీయడానికి టైం పట్టింది, ఉరికొచ్చిర్రు అందరు. అసలు నాకు తెలియదు ఇన్సిడెంట్ జరిగిందని. ఏదో ప్రోగ్రామ్ ఉంది అన్నారన్నా.
చర్చి.